కీర్తనలు కీర్తనలు ముప్పై ఏడో కీర్తన మనము ఏ దినము ధ్యానం చేసుకుందాం. ముప్పై ఏడో కీర్తన మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. చెడ్డవారిని చూసి వ్యసనపడకుము, దుష్కార్యములు చేయువారిని చూచి మచ్చరపడకుము అంటున్నాడు. ఇక్కడ రెండు విషయాలు, చెడ్డవారిని చూసి దుష్కార్యములు చేయువారిని చూసి ఒకటి వ్యసనపడకుము, రెండవది ఏమంటున్నాడు, మచ్చరపడకుము అంటున్నాడు. చాలాసార్లు మనం చెడ్డవారిని చూసి వ్యసన పడుతూ ఉంటాం, చెడ్డవారిని చూసి మచ్చర పడుతూ ఉంటాం. ఈ వ్యసన పడేటువంటిది, వ్యసనము అనేటువంటిది ఏమిటిది? వ్యసనం అంటే ఏమిటిది? వ్యసనము అంటే పదే పదే చేసేదాన్ని వ్యసనము అంటారు. కొంతమంది పదే పదే చేసేటువంటి పనిని వ్యసనము అంటున్నారు. ఎవరు ఎలాంటి యొక్క వ్యసనానికి గురవుతున్నారో మనకైతే తెలియదు, కానీ చాలామంది చాలా రకాలైనటువంటి వ్యసనాలకు లోకంలో గురవుతున్నారు. ఆ వ్యసనంలో నుండి వారు బయటికి రాలేక వ్యసనంలోనే మగ్గిపోతూ ఉన్నారు, కాలగర్భంలో కలిసిపోతున్నారు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు ఎప్పుడు కూడా చెడ్డవారిని చూసి వ్యసనపడొద్దు అంటాడు. అంటే దేవునికి విరోధముగా ఉన్న వారిని కానీ, లేక మనుషులకు విరోధముగా జీవిస్తున్నటువంటి వ్యక్తులను కానీ నువ్వు చూసినప్పుడు వారిని వారి మీద నువ్వు వ్యసనపడొద్దు అంటాడు. అంటే వారిని కోపగించుకున్నట్టుగా కానీ, వారిని దూషించేటువంటి పని కానీ, ఇంకా వేరే ఇతర రకాలైనటువంటివి వారి మీద నువ్వు చెయ్యొద్దు అంటున్నాడు. ఒకవేళ ఎప్పుడో ఒకసారి నువ్వు పొరపాటున చేసినా దాన్ని మరలా నువ్వు దేవుని సన్నిధిలో సరిదిద్దుకొని ప్రార్థనపూర్వకంగా ముందుకు కొనసాగాల్సిందే కానీ మరలా మరలా దాన్ని చేయడానికి వీల్లేదు అంటాడు. ఇది వ్యసనం గురించి ఆయన మాట్లాడుతున్నాడు. కనుక నువ్వు వ్యసన పడొద్దు అంటున్నాడు. రెండోది ఏంటంటే మచ్చర పడొద్దు అంటాడు. మచ్చరము వలన నీకేమవుతుందంటే నువ్వు ఇతరులకు హాని చేసే అవకాశం ఉంది. ఆ మచ్చరం వలన నువ్వు ఇతరులను వారి యొక్క జీవిత విధానాన్ని పాడు చేస్తావు. కనుక నీ జీవితంలో మరి మచ్చరము కానీ వ్యసనము కానీ ఉండొద్దు అని చెప్పి ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. కొంతమంది ఉంటారన్నమాట వ్యసన పడేటువంటి వాళ్ళు, మంచివారే కానీ వాళ్ళలోనూ వ్యసనాలు ఉంటాయన్నమాట. కనుక ఎవ్వరు కూడా వ్యసనానికి గురి కాకూడదని చెప్పి ఈ మాట ద్వారా మనం తెలుసుకుంటూ ఉంటున్నాం. తర్వాత చూడండి, ఏడో వచనాన్ని మనం చదువుకుందాం.
యెహోవా ఎదుట
యెహోవా ఎదుట మౌనముగా నుండి
మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము.
ఆయన కొరకు కనిపెట్టుకొనుము, తన మార్గమున వర్ధిల్లు వానిని చూచి వ్యసన పడకుము.
తన మార్గమున వర్ధిల్లువారిని చూచి వ్యసనపడకుము.
ముఖ్యంగా ఏంటంటే లోకంలో ఉన్నటువంటి వారి మీద చెడ్డవారిని చూసి వ్యసన పడుతున్నావు అని అంటే ఒకవేళ ఒక అందుకు కారణం ఉండొచ్చేమో.
ఒకవేళ అది కొంతవరకు న్యాయం కావచ్చేమో, కానీ దేవుని వాక్యం అంటుంది నువ్వు వారిని గురించి కూడా వ్యసన పడాల్సిన అవసరం లేదంటుంది. కానీ తన మార్గమందు వరదిల్లుతున్న వారిని చూసి అంటున్నాడు. కొన్నిసార్లు తన మార్గంలో వరదిల్లుతున్న వారిని చూసి మనం వ్యసన పడుతూ ఉంటాం. నాకంటే ఎవరైనా పాట బాగా పాడారనుకోండి, వాళ్ళని చూసి మనం వ్యసన పడతాం. నీవేనా పాట పాడేది, ఇంకా ఆమెనా పాట పాడేది, అతడైనా పాట పాడేది, ఇంకా నాకంటే బాగా పాడతాడా, నేనే పాట కానీ ఆట కానీ అన్నట్టుగా వారిని పాడేవారిని చూసి మనం వ్యసన పడచ్చేమో. ఒక వ్యక్తి అభివృద్ధి పథంలో నడుస్తున్నాడంటే అతన్ని అప్రిషియేట్ చేసి అతన్ని ప్రోత్సహించి ప్రభువు యొక్క మార్గంలో ఇంకా అలాగా వర్ధిలింపజేయాలి. ప్రభు మార్గంలో ఇంకా అతన్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపించాలి. అతన్ని ఎప్పుడు కూడా మనం చూసి వ్యసనపడరాదంట. ఒకవేళ సేవకునిగా నేను ఇంకొక సేవకుని చూసి, లేకపోతే ఇంకా నాకంటే సేవలో అభివృద్ధి పథంలో మరి కొనసాగుతూ ఉంటే, నాకంటే ఎక్కువగా సేవ చేస్తూ ఉంటే, ఎక్కువ మీటింగ్స్లు జరిపిస్తూ ఉంటే, ఎక్కువ మీటింగుల్లో వాడబడతా ఉంటే అతన్ని చూసి నేను వ్యసన పడడానికి వీలు లేదు. ప్రభువా, నీ దాసుని నువ్వు వాడుకుంటున్నావు, నీ చిత్తమైతే నన్ను నన్నుగా వాడుకో, అతన్ని అతనిగా వాడుకుంటున్నావు, నన్ను నన్నుగా కూడా వాడుకో ప్రభు అని చెప్పి నేను ప్రభు పాదాల చెంత మరి మొరపెట్టి ఆయన ఆయన పాదాల దగ్గర మరి ప్రార్థన చేసి జవాబును పొందుకొని ఆ యొక్క వాక్యానుసారంగా ఆయనతో నేను సెలవు తీసుకొని నా పనిలో నేను కూడా ముందుకు కొనసాగాలి తప్ప నాకంటే మరి మంచిగా వాక్యాన్ని బోధిస్తున్న వారిని కానీ, నాకంటే ఎక్కువ సేవ చేస్తున్నటువంటి వారిని చూసి నేను మచ్చరపడడం కానీ, లేకపోతే వారిని చూసి నేను వ్యసనపడడం కానీ కరెక్ట్ కాదు అంటాడు. రెండు విషయాలు, విశ్వాసులు విశ్వాసులను చూసి వ్యసన పడకూడదు, సేవకులు సేవకులను చూసి వ్యసన పడకూడదు. అది ఎందుకు అట్లా మీరు వ్యసన పడకూడదు అని అంటున్నాడంటే, ఈ వ్యసనం అనేది ఎందుకంటే వ్యసనం వలన కీడు ఉంది, వ్యసనంలో కీడు దాగింది కనుక నీవు ఈ వ్యసనంలో ముందుకు కొనసాగితే కీడు చేస్తావు. అందుకని ఆయన ఏమంటున్నాడంటే, చెడ్డవారిని చూసి నువ్వు వ్యసన పడకము.
దురా దురాలోచన
దుర్ మొదటి వచనం,
చెడ్డవారిని చూచి నువ్వు దుష్కార్యములు చేయు మత్సరపడకు.
వ్యసన పడకము, దుష్కార్యములు చేయు వారిని చూచి మచ్చర పడకము.
వారి గడ్డి వలె త్వరగా ఎండిపోవుదురు.
కాబట్టి నువ్వు వారిని చూసి వ్యసన పడకూడదు అంటున్నాడు. ఈ వ్యసనం వల్ల కీడు ఉంది కనుక నువ్వు వారిని చూసి వ్యసన పడకు అంటున్నాడు. తర్వాత చూడండి
వారి వారి
పన్నెండవ వచనాన్ని చదువుకుందాం.
భక్తిహీనులు నీతిమంతుల మీద
భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచనలు చేయుదురు, వారిని చూచి పండ్లు కొరుకుదురు.
ఆలోచన చేయుదురు. వారిని చూసి పండ్లు కొరుకుదురు.
కనుక భక్తిహీనులందరూ కూడా ఏంటంటే నీతిమంతుల మీద దురాలోచనలు చేస్తారు, వాళ్ళకు తగునది. కానీ నీతిమంతుడవైన నీవు, క్రీస్తు రక్తం చేత కడగబడినటువంటి నీవు ఎంత మాత్రం కూడా వారిని చూసి నువ్వు వ్యసనపడడానికి, వారికి కీడు చేయడానికి నీకు వీలు లేదు. వారి సంగతి ఏంది మరి అని అంటే, వాళ్ళు ఆ విధంగా ఉన్నారు కదా, మరి నేనేం చేయాలి అని అంటే వారి సంగతి ఎవరు చూసుకుంటారు? దేవుడు చూసుకుంటారు. కనుక నీవేం చేయాలంటే నీతిమంతుడమైనటువంటి నీవు చెడ్డవారిని చూసి వ్యసనపడొద్దు, మచ్చరపడొద్దు, వారికి కీడు చేయొద్దు అని చెప్పి ఆయన జ్ఞాపకం చేస్తుంటున్నాడు. తర్వాత ఎనిమిదో వచనాన్ని చదువుకుందాం.
కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము,
కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసనపడకుము, అది కీడుకే కారణం.
వ్యసనపడకుము, అది కీడుకే కారణం.
ఒకవేళ నువ్వు వ్యసనపడుతూ ఆగ్రహపడుతూ నువ్వు వెళ్ళిపోతే వీటి వలన ఏముందంటే కీడు దాగింది కనుక నువ్వు కీడు చేస్తావు ఇతరులకు. దేవుని లక్షణము, దేవుని గుణము, దేవుడు తెలియపరిచింది ఏంటంటే సాటి మనిషికి నువ్వు సహాయం చేయాలా, సాధ్యమైనంత వరకు సమాధానంగా ఉండాలి, కానీ వాళ్ళకు కీడు చేయడానికి వీలు లేదు అంటున్నాడు. కనుక నువ్వు వ్యసన పడడం వలన వ్యసనంలో కీడు ఉంది కనుక నువ్వు అనుకోకుండా కీడు చేస్తావు. కనుక నీవు వ్యసన పడవద్దు, కీడు చేయవద్దు, ఇవన్నీ కూడా నువ్వు విడిచిపెట్టాలి అని చెప్పి ఆయన జ్ఞాపకం చేస్తుంటున్నాడు. అందుకనే మనం ఎప్పుడు కూడా వ్యసన పడడానికి మరి వీలు లేదు. రెండవ వచనాన్ని చదువుకుందాం.
వారు గడ్డి వలె త్వరగా త్వరగా ఎండిపో,
వారు గడ్డి వలనే త్వరగా ఎగిరిపోవుదురు,
పచ్చని కూరల వలనే
పచ్చని కూర వలనే వాడిపోదురు.
వారు వాడిపో.
వారు ఎండిపోతారు గడ్డిలు అక్కడ. కూర మొక్క వల్ల వాళ్ళు ఏమైపోతారంటే వాళ్ళు వాడిపోతూ ఉంటారు. వాళ్ళని చూసి వాళ్ళ కొరకు నువ్వెందుకు వ్యసన పడతావు, నీవెందుకు కీడులోకి వెళ్తావు, నీవెందుకు వారికి కీడు కీడు చేస్తావు? కనుక వాళ్ళ గురించి నువ్వు వ్యసన పడొద్దు, వారికి నువ్వు కీడు చేయొద్దు అని చెప్పి ఆయన ఖచ్చితంగా మనకు తెలియజేస్తున్నాడు. పద్నాలుగు వచనం చదువుకుందాం.
యథార్థముగా ప్రవర్తించు వారిని
ప్రవర్తించు వారిని చంపుటకై
చంపుటకై భక్తిహీనులు కత్తి దూసి ఉన్నారు.
భక్తిహీనులు కత్తి దూసి ఉన్నారు, విల్లెక్కు పెట్టి ఉన్నారు, వారి కత్తి వారి హృదయంలోనే దూరును, వారు విల్లు విరువబడును.
విల్లెక్కు పెట్టి వారి కత్తి వారి హృదయం వారి విల్లు విల్లు విరువబడును.
ఒకవేళ భక్తిహీనులు నీ మీదకి విల్లెక్కు పెట్టారనుకో, కత్తి ఎత్తారనుకోండి, వాళ్ళ కత్తి వాళ్ళలోనే దూరుతుంది, వాళ్ళ ఇల్లు విరువబడుతుంది, నువ్వు మాత్రము నిశ్చింతగా ఉంటావు. నీవు కలగజేసుకొని నువ్వు కీడు చేసి నీవెందుకు దేవునికి దూరం అయిపోతావు? కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా వ్యసనపడొద్దు, మచ్చరపడొద్దు, కోపపడవద్దు, నువ్వు పాపము చేయవద్దు అని చెప్పి ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. చాలాసార్లు మనకు తెలియకుండా ఒకవేళ కీడు చేస్తూ కోపపడుతూ వారికి మరి మనం మచ్చరానికి గురై, ఒకవేళ వ్యసనానికి గురై దేవునికి దూరమైపోయే పనులు చేస్తున్నామేమో.
ఈ ఉదయకాల సమయంలో దేవుడు సూటిగా తేటగా మనతో ఈ యొక్క మాటలను ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. తర్వాత పదహైదు వచనాన్ని చదువుకుందాం.
వారి కత్తి వారి హృదయంలోనే దూరును.
వారి కత్తి, తర్వాత పదిహేడు వచనం చదువుకుందాం.
భక్తిహీనుల బాహువులు
భక్తిహీనుల బాహువులు విరువబడును, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు.
విరువబడును. నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు.
భక్తిహీనుల యొక్క బాహువు అంటే బలము. గోలియాత్ లాంటి భక్తిహీనులు ఉంటారు. వా గోలియాత్ యొక్క బాహు ఎలాంటిదంటే మరి ఆయన ఎంతమందినైనా కూడా సునాయాసంగా ఓడించగలిగిన వ్యక్తి. ఆయన ముందర మనిషి, సర్వసాధారణమైన మనిషి నిలబడి మాట్లాడడానికి కూడా భయము, వణుకు. కానీ అలాంటి యొక్క బాహువును దేవుడు ఏం చేశాడు? విరిచి పాడేశాడు. నువ్వెందుకు కంగారు పడతావు వాళ్ళ గురించి? నీవెందుకు నోరు చేసుకుంటావు? నువ్వెందుకు కీడు చేసి నువ్వు పాపాన్ని అంటించుకుంటావు? కనుక నీవు వ్యసనపడొద్దు, వారికి కీడు చేయొద్దు అని చెప్పేసి ఆయన తెలియజేస్తున్నాడు. ఇరవై వచనం చదువుకుందాం.
భక్తిహీనులు నశించిపోవుదురు.
భక్తిహీనులు నశించిపోదురు, యెహోవా విరోధులు
యెహోవా విరోధులు మేత భూముల సొగసును పోలియుందురు.
పోలి ఉందురు, కనబడకపోవును.
అది కనబడకపోవును.
అంటే భక్తిహీనులందరూ కూడా పూర్తిగా నశించిపోతారు. ఒక మేత గడ్డి, మనము ఒక గడ్డి వామేసుకుంటాం కదా, గడ్డి వాము ఎప్పుడైపోతుందో తెలియదు. ఆ గడ్డి వాము అయిపోయినట్లుగా ఈ భక్తిహీనులు కూడా ఏమైపోతారంటే లయమైపోతారు, కనబడకుండా పోతారు. నీవు వారి గురించి వ్యసనపడొద్దు అన్నాడు. ఫరో రాజు ఆయన ఏం చేశాడంటే, నా కత్తి దూసేదను, నేను వారిని తరిమేదను, పట్టుకొనేదనని వచ్చాడు. ఏమైపోయాడు? కాలగర్భములో ఇంకెన్నడూ కూడా రాజు కనబడలేదు, ఆయన సమూహం కనబడలేదు. ఆ యొక్క ఎర్ర సముద్రంలో వాళ్ళు కొట్టుకొని పోయినారండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కనుక నువ్వు దుష్టులను చూసి మరి మచ్చరపడవద్దు, వారిని గురించి నువ్వు వ్యసనపడొద్దు అని చెప్పి ఆయన మనకు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. చివరిగా మరి మనం ఏం చేయాలి వాళ్ళ గురించి అని అంటే మూడో వచనాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మూడో వచనం, యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుము,
యెహోవాయందు నమ్మికయుంచి మేలు చేయుము. దేశమందు నివసించి
దేశమందు నివసించి సత్యమును అనుసరించి యెహోవాను బట్టి సంతోషించుము అంటున్నాడు.
సత్యమును అనుసరించి యెహోవాను బట్టి సంతోషించుము.
ఇది మనం చేయవలసినటువంటిది. నీతిమంతులముగా మనం చేయవలసిన పని ఏంటంటే యెహోవా యందు నమ్మిక ఉంచి వాళ్ళకు మేలు చేయాల. మనము దుష్టులకు దుర్మార్గులకు మేలు చేస్తామా? అవసరమైతే సొంత ఇంటి వారికే మేలు చేయలేని స్థితిలో మనం ఉన్నాం. మన సొంత సహోదరునికి మేలు చేయలేని స్థితిలో ఉన్నాం.
కానీ దేవుడు ఏమంటున్నాడంటే దుష్టులు దుర్మార్గులైనటువంటి వారికి మీరు ఏం చేయాలి? మేలు చేయాలంటాడు. ఏ విధమైన మేలు చేయగలుగుతామో వాళ్ళకు మనం ఏ విధమైన మేలు చేయగలుగుతామంటే వారిని దూషించకుండా, వారి మీద మనము వ్యసన పడకుండా వాళ్ళకి ఏ విధంగా మనం మేలు చేయగలుగుతామంటే ఆయన చెప్పినట్లుగా మీ శత్రువుల కొరకు మీరు ఏం చేయాలి? ప్రార్థన చేయండి. మీకు కీడు చేస్తున్న వారికి మీరు ఏం చేయాలి? మేలు చేయాలి అన్నాడు. నీ శత్రువులకు నువ్వు భోజనం పెట్టాలి అన్నాడు. కనుక నీవు ఈ పనులు చేయగలిగినప్పుడు ఏమైతే అంటే వాళ్ళకు మేలు చేసిన వాడవుతావు. ఇదిగో దేవునికి వ్యతిరేకంగా చాలామంది మరి ఉన్నారు. అలాంటి వాళ్ళని చూసి మనం వ్యసన పడుతూ వాళ్ళ మీద చెడ్డగా మాట్లాడుతూ వారిని నాశనం కావాలా, వాళ్ళు పాడైపోవాలా, వాడు పతనమైపోవాలా అని మనం అంటూ ఉంటాం. కానీ అది కరెక్ట్ కాదు. వాళ్ళకు నువ్వేం చేయాలంటే మేలు చేయాలి. ఏ విధంగా మేలు చేస్తావంటే వారి కొరకు నువ్వు ప్రార్థన చేయి. ఆది సంఘమైనటువంటి మొదటి శతాబ్దంలో జరుగుతున్న హింసలకు వాళ్ళు ఏం చేశారంటే చల్లాచెదురైపోయినారు. అపోస్తుడైనటువంటి పౌలు ఒక్కొక్కరిని ఆ మార్గమందున్న వారిని పట్టి ఈడ్చి తెచ్చి ప్రభుత్వం ముందర నిలబెట్టడానికి ఆయన ఏం చేశాడంటే ఒక ఉత్తర్వును పొందినాడు, అధికారమును పొందినాడు, అధికారం కలిగిన లెటర్ను పొందినాడు. ఆయన ఆ మార్గం గుండా వెళుతుంటే వీళ్ళందరూ కూడా ఆయన ఏ విధంగా చంపాలి, ఆయన ఏ విధంగా హతం చేయాలి, నాశనం చేయాలని అందరూ కూడా ఏకమై ఆలోచనలు చేశారా? ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ చెదిరిపోయి, ప్రభువా మాకు హింస జరుగుతుంది, మా మీద ఇదిగో శత్రువులు పన్నాగం పన్నుతున్నారు, మాకు విరోధముగా వారు కత్తినెత్తుతున్నారని చెప్పి ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ మౌనంగా ప్రార్థన చేయడం ప్రారంభించారు. చెదిరిపోయారు, మౌనంగా ఉండి ప్రార్థన చేయడం ప్రారంభించారు. దేవుడు ఏం చేశాడు? అతన్ని దమస్ మార్గంలో పట్టుకున్నాడు. అపోస్తులుడైనటువంటి మరి శిష్యులు చేయలేనంత గొప్ప పనిని, మరి దేవుని యొక్క సువార్తను అంత గొప్పదిగా ఎవరు ప్రకటించారు? పౌలు ప్రకటించాడు. అంటే ఆనాడు ఆది సంఘము అతనికి కీడు చేయకుండా అతని కొరకు మేలు చేసింది, అతని కొరకు ప్రార్థన చేసింది కనుక దేవుడు అతన్నే పట్టుకున్నాడు. ఆ మార్గములో అతడు ఎంతమందిని హింసించాడో అంతకంటే వందల మందిని దేవుని మార్గంలోకి నడిపించాడు. ఎంతమందిని ఏ విధంగా హింసించాడో అంతకంటే ఘోరంగా తన శరీరం అందు దేవుని కొరకు దెబ్బలను తిని ఆయన బ్రతికి చివరి వరకు కూడా సేవ చేస్తూ ఆయన కాలగర్భంలో కలిసిపోయినాడు. అట్లా అనేకులు సేవ కొరకు లేపబడాలన్నా, అనేకులు ప్రభు యొక్క చిత్తంలోకి మార్చబడాలన్నా నువ్వు వారికి మేలు చేయాలంటే వారి కొరకు నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ఈ ఉదయకాల సమయంలో మనమందరం ఆ విధంగా మన శత్రువుల కొరకు ప్రార్థన చేద్దాం, వాళ్ళకు భోజనం పెడదాం, వాళ్ళకు చేతనైనంత వరకు సహాయాన్ని అందిద్దాం.
అది దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటిది. కనుక నువ్వు వారిని గురించి మచ్చరపడొద్దు, వారిని గురించి వ్యసనపడొద్దు అంటాడు. చివరిగా నేను ఒక్క మాట చెప్పి ముగించబోతున్నాను. మనకందరికీ కూడా ఒక్కొ ఒక్కొక్కరికి సేవకులకైతే వాళ్ళకి వ్యసనం ఉండాలి, విశ్వాసులకైతే వాళ్ళకు వ్యసనం ఉండాలి. అయ్యో ఏంటి ఇలాగ చెప్తున్నారు, ఇంతవరకు మనకు వ్యసనమే ఉండొద్దు అన్నారు కదా, మరి ఇప్పుడు ఏమి వ్యసనం ఉండాలంటున్నారంటే ఈ మాటను జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. వ్యసనము ఉండాలి. ఏం వ్యసనం ఉండాలి? అనుదినము దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసే వ్యసనం ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రతిరోజు బైబుల్ చదివే వ్యసనం ఉండాలి. ప్రతిరోజు శత్రువుల కొరకు మనము ప్రార్థన చేసే అనుభవాన్ని కలిగి ఉండాలి. వీలైతే సమస్త మానవులతో సమాధాన పడే వ్యసనం మనకు ఉండాలి. మనము ఇతరుల కొరకు నిత్యము కూడా మేలు చేసే వాళ్ళముగా ఉండాలి. అలేక మీరు మేలు చేస్తే దేవుడు మీరు చేసిన మేలును మర్చిపోవడానికి అన్యాయస్తుడు కాదు. తప్పకుండా నువ్వు చేసిన మేలుకు ఆయన తిరిగి ప్రతిఫలం అనుగ్రహిస్తాడు. కనుక మనమందరం కూడా ఈ వ్యసనాన్ని కలిగి ఉండాలి. ఇంకోటి ఏమిటంటే ప్రతి ఒక్క విశ్వాసి ఒక వ్యసనాన్ని కలిగి ఉండాలి. ఇంకో వ్యసనం ఏంటంటే, నేను ఈరోజు ఒక వ్యక్తికి యేసు ప్రభుని గురించి పరిచయం చేస్తా, ఆయన సువార్తను తెలియని బిడ్డకు నేను తెలియజేస్తా. అది భర్తకు కావచ్చు, భార్యకు కావచ్చు, కుమారునికి కావచ్చు, ఇంకా ఇతర కుటుంబాలకు కావచ్చు. ఇలాంటి వ్యసనాన్ని కనుక విశ్వాసలమైన మనము కలిగి ఉంటే లోకము దేవుని సన్నిధి చేత నింపబడుతుంది. అట్టి కృపను దేవుడు మనకందరికీ కూడా అనుగ్రహించి తన కృపలో వాడుకొని మహిమ పొందునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, నీ సన్నిధిలో మేమందరం.